మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
డేవిడ్ రాజు, CPM party Atmakur పట్టణ కార్యదర్శి. ఈ ఆత్మకూరు పట్టణంలో ఆంజనేయుల స్వామి బొమ్మ దగ్గర నుండి బైపాస్ రోడ్డు ప్రారంభమయ్యి జరుగుతూ ఉంది. అయితే గత కొంతకాలంగా ఆ బైపాస్ రోడ్డు నిర్మాణం కోసం ఆత్మకూరు పట్టణ ప్రజలు ఎప్పుడు జరుగుతుందా, మన ఊరు ఎప్పుడు బాగుపడుతుందా అని నిరీక్షించారు. ఎట్టకేలకు ఈ ఆంధ్ర రాష్ట్ర మంత్రివర్యులు, మన శాసనసభ్యులు రామనారాయణ రెడ్డి గారు దాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రజలు, ఆత్మకూరు పట్టణ ప్రజలు మంత్రి గారిని అభినందించారు. మన ఆత్మకూరుకి మంచి రోజులు వచ్చినాయి, మళ్ళా రామనారాయణ రెడ్డి గారి మార్కు కనపడతా ఉంది అని ఆత్మకూరుని ముందుకు తీసుకొని పోతారు అభివృద్ధిలో అని చెప్పి ఆకాంక్షించారు. అయితే నిన్నటికి నిన్న ఆ బైపాస్ రోడ్లో ఉన్నటువంటి తూముని కాంక్రీట్ వేయడం జరిగింది. ఎటువంటి అధికారి పర్యవేక్షణ లేకుండా కేవలం అక్కడ ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు మాత్రమే ఆ యొక్క కంకరను, సిమెంట్ని కలుపుకొని వేయడం జరిగింది. వేసిన వెంటనే మరుసటి రోజునే దాని మీద ఎటువంటి క్యూరింగ్ లేకుండా దానిపైన మట్టి పోసి పూడ్చడం జరిగింది. మేము అడుగుతున్నాం, ఆత్మకూరు పట్టణ ప్రజల తరఫున CPM పార్టీగా డిమాండ్ చేస్తున్నాం, అయ్యా, అధికారుల పర్యవేక్షణ ఒకవైపు జీరో అయితే మీరు ఎందుకు వెను వెంటనే మట్టి వేయాల్సి వచ్చిన అవసరం వచ్చిందని చెప్పి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా ఆ మట్టిని లోడండి, లోడి దాన్ని క్యూరింగ్ చేయాలని చెప్పి మేము CPM పార్టీగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ రకంగా మీరు దాన్ని క్యూరింగ్ చేయకుండా వేసినందువల్ల అది ఆత్మకూరు పట్టణ ప్రజలకు ఎటువంటి పరిస్థితుల్లో ఉపయోగపడేటువంటి పరిస్థితి లేదు. అందుకని మీరు ఆ పని చేయని యెడల మేము CPM పార్టీగా ప్రజా ఉద్యమాలను చేపట్టడానికి సిద్ధంగా వెనుకాడమని చెప్పి మనవి చేస్తున్నాం.